హలో అండి, నమస్తే. దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ చేస్తున్నానండి. అది మీకు చూపించాలనుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో రేషన్ బియ్యం తీసుకున్నానండి, వన్ కప్పు. రేషన్ బియ్యంతో టేస్ట్ ఉంటుందండి, అందుకే అవి తీసుకున్నాను. మామూలుగా మనం ఏ బియ్యమైనా వాడుకోవచ్చు. తర్వాత పెసరపప్పు వేయించి పెట్టుకున్నది, అది కూడా హాఫ్ కప్ వేసానండి. శనగపప్పు ఏంటంటే టేస్ట్ ఉంటుంది అది వేయడం వల్ల, అది కూడా ఒక హాఫ్ కప్ వేసాను. ఇవన్నీ వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను, అందుకే కుక్కర్లోకి తీసుకున్నాను. తీసుకొని ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలండి. నేను పెద్ద గ్లాస్తో పోసాను కాబట్టి రెండే పోసాను. ఇప్పుడు దీన్ని అర్ధగంట నాననివ్వాలండి. నానకపోయినా పర్లేదు, నానితే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. దీంట్లో సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇది ఒకసారి కలుపుకొని కుక్కర్ పెట్టుకుంటాను. విజిల్ ఒక మూడు నాలుగు విజిల్స్కి అయితే మెత్తగా ఉడికిపోతుందండి. ఉడికిపోయిందండి చూడండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుంటానండి. కొంచెం లూజ్గా చేసుకోవాలన్నమాట, గట్టిగా ఉంటే బాగోదు ప్రసాదం. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో ఒక గంటే ఆయిల్, ఒక గంట నెయ్యి వేసుకున్నానండి. మొత్తం నెయ్యి వేసుకున్నా పర్లేదు, మొత్తం ఆయిల్ వేసుకున్నా పర్లేదండి. ప్రసాదం కదా, మొత్తం నెయ్యితో అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత జీడిపప్పులు వేసానండి కొన్ని. పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు కట్ చేసి వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఒక రెండు వేసానండి. మిరియాలండి కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. అలాగే వేయొచ్చు, కానీ పిల్లలు ఏరి పక్కన పెడుతుంటారు కదా, అందుకనే లైట్గా కొంచెం కచ్చపచ్చగా దంచి వేసానండి వాటిని. ఇప్పుడు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా వేసుకొని తర్వాత కరివేపాకు రెమ్మలు ఒక మూడు ఒక రెండు మూడు కట్ చేసి అది కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం కలుపుకుంటాను. చూడండి వేగుతుంది కదా. ఈ వేగిన మిశ్రమాన్ని ఇందాక ఉడికిన అన్నం ఉంది కదండి, పెసరపప్పు రైసు, దాంట్లో వేసుకుంటానండి. అంతేనండి, చాలా ఈజీ చేయడం కూడా. కుక్కర్లో టెన్ మినిట్స్లో అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకసారి కలుపుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడమేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.